మెయిన్ టెంపుల్ ముఖద్వారం వచ్చేసి అదే, ఇక్కడే జనాలు కనపడుతున్నారు కదా. ఇదంతా వచ్చేసి దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూలో నిలబడాల్సింది. అందరూ వెళ్ళాల్సింది మాత్రం ఈ చిన్న డోర్ ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళాలి అందరూ. ఇది వచ్చేసి పూల మార్కెట్ అంట. ఈ pavagada వచ్చేసి కాగడాల పూలు ఉంటాయి చూడు, దానికి ఫేమస్ అంట. ఇక్కడ బుట్టలు బుట్టలు అమ్ముతారంట. బుట్ట వచ్చేసి 40, 30 క్వాలిటీని బట్టి పోతుంటాయంట. ఒకసారి 100 కూడా ఉంటాయంట. అబ్బా, ఫస్ట్ క్రాసే, ఫస్ట్ టర్నే, క్రేజీ. ఓరి దేవుడు, ఇదేదో క్రేజీగా ఉందిరా రోడ్డు. బాబా బాబా, ఏమన్నా రోడ్డు ఇది, వేరే లెవెల్ అబ్బా. ఫస్ట్ టైం వస్తున్నా ఈ రోడ్డుకి. కొండని చీల్చి రోడ్డు వేసినారంటే next level road. Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారు? హై, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good morning from Anantapur. Present మనం వచ్చేసి నేషనల్ హైవే 44 మీద ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి మనము స్మాల్ రైడ్ వేస్తున్నాము. లిటరల్లీ మనము రైడ్ వేసి ఎప్పుడు వేసినా నాకే గుర్తులేదు. ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి pavagada. Pavagada వచ్చేసి Anantapur నుంచి 110 కిలోమీటర్స్ ఉంది. ఇంకా pavagadaలో చూసేది ఏముందంటే మీకే తెలుసు కదా, మోస్ట్ ఫేమస్ టెంపుల్ ఉంది, shiniswara temple. ఆ టెంపుల్ని దర్శనం కోసం ఇప్పుడు మనం బయలుదేరుతున్నాము. ఇంకా లేట్ చేయకోకుండా గోప్రోలో మాట్లాడేసుకుందాం. ఏమని ఉంటే గోప్రోలోనే మాట్లాడుకుందాం. See you GoPro. ఇప్పుడు వచ్చేసి గోప్రో వ్యూలోకి వచ్చేస్తే ఫస్ట్ మనం చేయాల్సిన పని వచ్చేసి మన బండికి పెట్రోల్ పట్టిల్లా. ఎందుకంటే నేను నైట్ పట్టిలేదు, పద్దన వెళ్ళేటప్పుడు పట్టించుకుందామని పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చేసి ముందర ఎంజీ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ పోయి మనము ఫుల్ఫిల్ చేసుకుందాము పెట్రోల్ని. మనం ప్రజెంట్ అయితే పెట్రోల్ బంక్ దగ్గరకు కూడా వచ్చేసినాం. ఇదే Anantapur లో most famous petrol bunk, MG petrol bunk, హెచ్పిది చాలా మోస్ట్ ఫేమస్ ఇక్కడ. ఇప్పుడు అక్క దగ్గర పోలేము మనం పెట్రోల్కి. అక్కడ అన్న ఖాళీగా ఉన్నాడు, అన్న దగ్గరికి వెళ్ళిపోదాం. అన్న 700ది పట్టవా? 700ది
మామూలు పోరా
నార్మల్
09.
ఓకే, మనమైతే పెట్రోల్ వచ్చేసి 700 పట్టిస్తున్నాం. పెట్రోలు 210 కిలోమీటర్లకి సరిపోతుంది అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి 700 రూపాయలతో సెట్ చేస్తున్నాం మనం పెట్రోలు. ఈరోజు మనతో పాటు దిలీప్ కూడా వస్తున్నాడు. ఇక ఎదురు కనపడుతున్న వ్యక్తి పేరే దిలీప్. ఇతను మనతో పాటు రైడ్కి వచ్చేస్తున్నాడు. ఈ Anantapur లో వచ్చేసి చాలామంది ఈ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెట్రోల్ పట్టించుకుంటారు, ఎందుకంటే అంత మైలేజ్ బాగిస్తుందని. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ 7 అవుతుంది. మళ్ళా మీరు 9 గంటలకు వచ్చి ఇక్కడ చూడాలి, ఫుల్ జనం ఉంటారు, ఫుల్ రష్ ఉంటారు ఈ పెట్రోల్ బంకులో. నేనైతే పొద్దున్నుంచి ఛాయ్ తాగలా, ఎందుకంటే నాలుక పీకేస్తుంది ఛాయ్ తాగుదామని. మందుకి ఎంత అడిక్ట్ అయిపోయారో చాలామంది జనాలు. నేను అట్లా టీకి ఎడిక్ట్ అయిపోయినా. పొద్దున్నే లేస్తేనే నాకు టీ ఉండాలా. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనము Anantapur లో పిస్తా హౌస్ ఉంది. ఇప్పుడు పిస్తా హౌస్ దగ్గరికి వెళ్ళి ఒక ఛాయ్ వేద్దాం. మీకు కనపడుతుంది కదా, అదే పిస్తా హౌస్. ఇక్కడ ఛాయ్ తాగేసి మన రైడ్ కంటిన్యూ చేద్దాము. ప్రజెంట్ అయితే జనాలు ఎవ్వరు లేరు. మామూలుగా ఈవినింగ్ పూట అయితే భారీ రష్ ఉంటారు ఇక్కడ. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి నేషనల్ హైవే 44 మీదకి వచ్చేసినాము. నేషనల్ హైవే 44 మీద నుంచే మనం పెనుగొండకు వెళ్ళి పెనుగొండ నుంచి డైవర్షన్ తీసుకొని pavagada కు వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి గూగుల్ మ్యాప్ అవసరం లేదు, ఎందుకంటే గూగుల్ మ్యాప్ లాంటి దిలీప్ ఉన్నాడు. ఎందుకంటే pavagada కి దిలీప్ ఒక లిటరల్లీ చాలాసార్లు వెళ్ళింటాడు. ఎందుకు వెళ్ళింటాడంటే దిలీప్ వచ్చేసి మొహరం చేస్తాడు పండుగ. ఆ మొహరంకి పూలు తక్కువ రేటుకి pavagada లో దొరుకుతాయి. అందుకని దిలీప్ని పట్టుకొని పోతున్నాము ఈ రైడ్కి. దిలీప్కి ఇంకా దిలీప్ ఉండగా మనకి గూగుల్ మ్యాప్ అవసరం లేదు. అందుకని ఇంకా మీకు ఇక్కడ చూడండి, మొబైల్ కూడా పెట్టుకోలేదు రూట్ మ్యాప్ కోసము. నేను వచ్చేసి పెనుగొండ వరకు రూట్ చూసిన, ఆ పెనుగొండ లోపలికి వెళ్తే మనకి ఒక్క రూట్ కూడా తెలీదు, ఎందుకంటే మనం చూడలేదు కాబట్టి. మనం వచ్చేసి రాప్తాడు దగ్గరకు వచ్చేసినాము. ఈ రాప్తాడు వచ్చేసి రెండు హైవేలను కలుపుతుంది. ఆ హైవే ఏదంటే ఒకటి చెన్నై హైవే, ఒకటి వచ్చేసి చెన్నై తిరుపతి వెళ్ళే హైవేను, అలాగే నేషనల్ హైవే 44ను కలుపుతుంది. ఆ హైవే కలిపే ప్రదేశం వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అక్కడ చెన్నై బెంగళూరు అని ఉంది కదా, చెన్నైకి ఇటు వెళ్ళాలి. ఆ కలిపే హైవే ప్రదేశం వచ్చేసి ఇదే. ఇప్పుడు రీసెంట్గా Anantapur లో ఇది పడిన హైవే.
ఇట్లా వెళ్తే చెన్నైకి వెళ్ళిపోతాం మనము, ఇట్లా వెళ్తే బెంగళూరుకి వెళ్ళిపోతాము. ఇది మైన్ సర్కిల్ రాప్తాడ్లో. ఇప్పుడు రాప్తాడు వచ్చేసి ఇక్కడ ఒక ల్యాండ్ కొనాలనుకున్నా ఏం కొనాలనుకున్నా ఫుల్ డిమాండ్. ఎందుకంటే రెండు హైవేస్ కలుస్తున్నాయి కాబట్టి ఇక్కడ రియల్ ఎస్టేట్ భారీగా నడుస్తుంది. ఈ హైవే వచ్చేసి చెన్నై హైవే, తిరుపతికి కూడా వెళ్తుంది. ఇవాల్టి రైల్లో ఫస్ట్ టోల్ గేట్ ఇది వచ్చేసి మర్రూరు టోల్ గేట్. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా తర్వాత మనకి ఏ టోల్ గేట్స్ తగలవు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ రోడ్డును చాలాసార్లు చూపించిన, కేరళ వెళ్ళేటప్పుడు చూపించిన, అలాగే నంది హిల్స్ వెళ్ళేటప్పుడు చూపించిన, లిటరల్లీ చాలాసార్లు చూపించిన. అందుకని ఎక్కడ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే అక్కడ బ్లాక్ చేస్తా, మిగతాది ఇంకా కంటిన్యూ చేసుకుంటా పోదాం ఇంట్రెస్ట్ ఉన్న చోట. మీ మళ్ళీ గోప్రో ఆన్ చేస్తే ఇంకా పెనుగొండలోనే, ఎందుకంటే ఆల్రెడీ ఈ రూట్ చూపించేసిన. పెనుగొండ దాటిన తర్వాత మనం రూట్స్ చూడలేదు కదా, ఆ రూట్లు చూపిస్తాం మీకు. మనమైతే డైవర్షన్ తీసుకునే చోట మిస్ అయిపోయినాము. ఇప్పుడు దిలీప్ చెప్పినాడు ఇక్కడ ఆ డైవర్షన్ ఉంది కదా, అట్లా వెళ్ళాలి మనము. కొద్దిగా ముందుకు వచ్చేసినాము. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా క్రాస్ చేయాలి రోడ్డు.
ఇట్లా వెళ్ళాలంట పెనుగొండకి. ఏమో పెనుగొండలో రైల్వే స్టేషన్ కూడా ఉందనుకుంటా. పెనుగొండలో రైల్వే స్టేషన్ ఉంది కదా? పెనుగొండలో రైల్వే స్టేషన్ ఉంది కదా? పెనుగొండలో కూడా రైల్వే స్టేషన్ ఉంది, అందుకే మీకు పక్కన కనపడిస్తుంది కదా రైల్వే ట్రాక్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇట్టే పెనుగొండ వెళ్ళాలి. ఇంకా పెనుగొండ వచ్చేసి 10:15 ఉంది. ఇంకా ఇవాళ రైల్లో మన ఫస్ట్ రైల్వే గేట్ క్రాసింగ్. కొద్దిగా మిస్, లేకపోతే గేట్ పడిపోయేది. మస్తు క్రేజీ ఉంటుంది అబ్బా అట్లా. ఈ రైల్వే గేట్ పడేటప్పుడు మనము ఇంకా గేట్ వేయకోకుండా మనం దూరిపోవడానికి అవకాశం ఉంటే మస్తు క్రేజ్ అనిపిస్తుంది. ఇదేదో పెనుగొండ వెళ్ళే రూట్లో ఒక బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ పైన చాలా బ్యూటిఫుల్ది ఒక బ్రిడ్జ్ ఉంది, ఐరన్ బ్రిడ్జ్, మీకు ముందు కనపడిస్తుంది కదా. ఇలాంటి బ్రిడ్జ్ వచ్చేసి నేను విజయవాడ వెళ్ళినప్పుడు చూసిన. అలాంటి బ్రిడ్జ్ చూసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నా ఇట్లాంటి బ్రిడ్జ్. మొత్తం ఐరన్దే అనుకుంటా ఇది. వేరే లెవెల్ అబ్బా. మొత్తం అదంతా పెనుగొండ సిటీ అనుకుంటా. మనమైతే పెనుగొండలోకి టౌన్లోకి కూడా ఎంటర్ అయిపోయినాము. పెనుగొండలో మనం చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి దర్గా, ఇంకోటి వచ్చేసి పెనుగొండ ఫోర్టు. మళ్ళా మోస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిన రోడ్డు ఒకటి ఉంది, అదే పెనుగొండ ఫోర్ట్ కోట రోడ్డు ఉంది కదా, అంటే ఫోర్ట్ రోడ్డు. ఆ రోడ్డు కూడా ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అయిపోయింది. అది ఈ మూడు పెనుగొండలో ఫేమస్. వీలైతే పెనుగొండ రూట్ది సపరేట్ ఒక, అంటే రూట్ అంటే ఫోర్ట్ది రూట్ ఉంది కదా, ఆ రూటు బ్లాగ్ అది సపరేట్ చేస్తా. ఇప్పుడు వచ్చేసి మనము ఇదొక్క ప్లేస్కి పోతున్నాం కాబట్టి ఇది మాత్రమే షూట్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి పెనుగొండలో దర్గా కూడా ఉంది. ఇప్పుడు పెనుగొండలో వచ్చేసి పాగోడకు వెళ్ళాలంటే ఇది ఎన్టీఆర్ సర్కిల్ ఉంది కదా, ఇక్కడ మనము డైవర్షన్ తీసుకోవాలి. ఇది వచ్చేసి రైట్ డైవర్షను. ఇక్కడ ఏదన్నా ఉంటే మనము టిఫిన్ చేయాలి. టిఫిన్ ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 8:23 అవుతుంది. ఇక్కడ టిఫిన్ తినేసి బయలుదేరుదాము. మంచి హోటల్ ఉంటే ఎదుగుదాము. మళ్ళీ పెనుగొండ అవుట్కట్స్ తర్వాత ఇక్కడ డైవర్షన్ తీసుకోవాలా. రొద్దం పాగోడ 34 ఉంది, కళ్యాణదుర్గం 90, చిత్రదుర్గ అంతా ఇటు వెళ్ళాలి. మనం వచ్చేసి పాగోడ వెళ్తున్నాం కాబట్టి పాగోడ వచ్చేసి 36 కిలోమీటర్లు, 36 కాదు 34 కిలోమీటర్లు ఉంది. దిలీప్ చెప్తున్నాడు ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుందంట, అందుకే ఫస్ట్ డైవర్షన్ ఇక్కడ చూడండి క్రేజీగా ఉంది.
అబ్బా ఫస్ట్ క్రాసే, ఫస్ట్ టర్నే, క్రేజీ. ఓరి దేవుడు, ఇదేదో క్రేజీగా ఉందిరా రోడ్డు. బాబా బాబా ఏమన్నా రోడ్డు ఇది, వేరే లెవెల్ అబ్బా. ఫస్ట్ టైం వస్తున్నా ఈ రోడ్డుకి. కొండని చీల్చి రోడ్డు వేసినారంటే నెక్స్ట్ లెవెల్ రోడ్డు. ఎంతవరకు ఉంటుందో తెలియదు ఈ ఘాట్ సెక్షను. ఏం పాగోడ 32. ఫైనల్లీ రొద్దము. ఈ రొద్దం వచ్చేసి కర్ణాటకకి బార్డర్ దగ్గరలో ఉంటుంది. మన ఆంధ్రాకి చివరి ప్రదేశం ఇది. అంటే ఇంకా విలేజెస్ ఉంటాయో లేదో తెలియదు, కానీ ఇదైతే మెయిన్ ఒక మండలం లాంటిది రొద్దము. ఈ రొద్దం వచ్చేసి కర్ణాటక బార్డర్ దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి రొద్దం. పెనగొండలో టిఫిన్ తిందాం అనుకున్నాము, అక్కడ మిస్ అయింది. ఇక్కడ ఎక్కడన్నా మంచి హోటల్ చూసి తిందాం అనుకుంటే మాకు మంచి హోటల్ అని ఏడా అనిపించలేదు. మేము పోతానే ఉన్నాం, అది వస్తానే ఉంది. ఇక్కడ ఉంది, ఇక్కడ తిందామా? సిట్టింగ్ లేదనుకుంటా, అక్కడ సిట్టింగ్ లేదు. ఈడున్నట్టుంది, తినేకుందా? అన్నీ స్టాండింగేనా పో ఈడ? కూర్చునేకుందిలే. కాయలు ఉన్నాయి, పుచ్చకాయలు ఉన్నాయి. రొద్దంలో ఎవరన్నా శ్రీ హర్ష హోటల్ ట్రై చేయండి. ఇక్కడ పూరి ఇడ్లీ ఎక్సలెంట్గా ఉంది, వర్త్ అనిపించింది మాకైతే. మూడు పూరీను 4 ఇడ్లీ కలిపి మొత్తం 85 రూపాయలు అయిపోయింది. చాలా రీజనబులే, ఒకసారి ట్రై చేయండి శ్రీ హర్ష హోటల్. కానీ ఇంకా ఏంటంటే ఇడ్లీ తర్వాత పూరి ఎప్పుడు చూపించే ఫుడ్డే కదా, కొత్తగా ఏం లేదని నేను కూడా ఏం షూట్ చేయలే. తినేసి డైరెక్ట్ బండి మీద కూర్చొని ఇంకా బ్లాగ్ చేస్తున్నా. మళ్ళీ మనం బార్డర్ దగ్గరకు కూడా వచ్చేసినాము. సుస్వాగత కన్నడ రాజ్య గడి ప్రారంభ అంటే ఇక్కడ నుంచి కర్ణాటక స్టార్ట్ అవుతుంది. బళ్ళారి, కళ్యాణదుర్గం, అలాగే చాలా ఊర్లు పోతుంది, అంటే ఇక ఆ రోడ్డు ఉండేది ఊర్లకు కలిపే కదా. ఫైనల్లీ మనం కర్ణాటకలో కూడా ఎంటర్ అయిపోయినాము. మన స్టేట్ వరకు డబల్ రూట్ ఉంది, ఇక్కడ వచ్చేతలకే సింగిల్ రూట్ అయిపోయింది ఇది. గైస్ ఫైనల్లీ మనం pavagadaకు కూడా రీచ్ అయిపోయినాం. టెంపుల్కి ఎట్లా వెళ్ళాలి? టెంపుల్కి వచ్చేసి ఇలా వెళ్ళాలంట. మనమైతే pavagada టెంపుల్కి వెళ్ళబోతున్నాం. pavagadaకి రీచ్ అయిపోయినాం. చాలా పెద్దగానే ఉంది pavagada. లిటరల్లీ ఒక 3 కిలోమీటర్లు వచ్చింటాము pavagadaలో. ఇప్పుడు మైన్ సెంటర్లో వచ్చి నేను కెమెరా ఆన్ చేస్తున్నా. చాలా పెద్దగానే ఉందబ్బా. మొత్తానికైతే ఫైనల్లీ మనం టెంపుల్కి కూడా రీచ్ అయిపోయినాం. ఇదే Shani Devuni టెంపుల్, అంటే shiniswara temple. చాలా రద్దీగా ఉంది అబ్బు. పార్కింగ్ ఈడేనేమో, లోపల పెడదామా ఈడ పెడదామా?
వద్దు, డబ్బులు పోతే
ఒరే దేవుడా నిలబడరా స్వామి. మేమైతే పెయిడ్ పార్కింగ్ పెట్టాలనుకుంటున్నాం, ఎందుకంటే డబ్బులు పోయినా బాధ లేదు. ఇది న్యూ ప్లేస్ కాబట్టి మనకి సేఫ్టీ ముఖ్యము.
ఆడ గ్యాప్ ఉంది, ఆ గ్యాప్.
మొత్తానికైతే బండి ఇక్కడ పార్క్ చేసేసినాము. గైస్ ఫైనల్లీ టెంపుల్ దగ్గర రీచ్ అయిపోయినాము. నేనే దిలీప్ వచ్చేసి ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నాము. ఈడైతే పెద్ద స్కామ్ జరుగుతుంది. ఒక టెంకాయ వచ్చేసి 100 రూపాయలంట, దాంతోపాటు కొన్ని ఐటమ్స్ ఇస్తున్నారు, దాంతో కలిపి 100 రూపాయలు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దర్శనానికి పోయి వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం. టెంపుల్ చూడండి ఎంత రద్దీగా ఉందో. ఇదంతా కనపడుతుంది కదా, ఇదంతా మొత్తం వచ్చేసి క్యూ లైన్. ఇప్పుడు మనం ఈ టెంపుల్ చుట్టూ తిరిగి దర్శనానికి వెళ్ళాలి. మెయిన్ ముఖద్వారం వచ్చేసి ఇది. అలాగే మనం దర్శనానికి వెళ్ళాల్సింది వచ్చేసి ఈ చిన్న డోర్లో అందరూ వెళ్తున్నారు కదా, ఆ డోర్లో నుంచే మనం దర్శనానికి వెళ్ళాల్సింది. మెయిన్ ముఖద్వారం వచ్చేసి ఇదే.
టెంపుల్ వచ్చేసి అదే టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి టెంకాయ కొడుతున్నారు జనాలు. ఈ టెంకాయతో పాటు ఇక్కడ మంటల్లోకి వచ్చేసి నూనె, నల్ల బట్ట వేసి ఇందులోకి వేసేసి టెంకాయ కొట్టేస్తున్నారు. మనం దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడికి రావాలి. మొత్తానికైతే టెంపుల్ని బాగానే దర్శనం చేసుకున్నా. సీక్రెట్గా వచ్చేసి దేవుణ్ణి కూడా మనం వీడియో తీసేసినాము. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఒక ఫోర్ట్ ఉందంట, అక్కడికి నడిచే ఓపిక అయితే లేదు, బండి వెళ్తుందంటే పోదాము. ఒకసారి లోకల్స్ నడితే తెలుస్తుంది. అన్న పైన ఫోర్ట్ ఉంది కదా, ఆ ఫోర్ట్ నడుచుకుంటూ పోతుందా? ఆహా. ఆ ఫోర్ట్కి అయితే మనము నడుచుకుంటూనే వెళ్ళాలంట. టూ వీలర్ అయితే అలో లేదంట. మినిమం అంటే ఆ కోట అంతా చూడాలనుకుంటే నడుచుకుంటే 2 గంటలు పడుతుందంట. మనకు వచ్చేసి అంత ఓపిక లేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి రిటర్న్ టు Anantapur, ఇంకెక్కడ లేదు స్టాపు. ఇది వచ్చేసి పూల మార్కెట్ అంట. ఈ pavagada వచ్చేసి కాగడాల పూలు ఉంటాయి చూడు, దానికి ఫేమస్ అంట. ఇక్కడ బుట్టలు బుట్టలు అమ్ముతారంట. బుట్ట వచ్చేసి 40, 30 క్వాలిటీని బట్టి పోతుంటాయంట. ఒకసారి 100 కూడా ఉంటాయంట. ఇంకైతే మనం ఈ pavagadaకు వచ్చేసి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. ఇట్లే కదా మనం వచ్చినది. మొత్తానికి అయితే సురేష్ గానికి రూట్ గుర్తుంది. అయితే మొత్తానికి మన స్టేట్కి మనం వచ్చేసినాము. ఇప్పుడు కర్ణాటక నుంచి ఆంధ్రాలోకి వచ్చేసినాము. ఇప్పుడు మనము రిటర్న్ టు మన స్టేట్కి వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసి రిటర్న్ టు Anantapur. ఆల్రెడీ నేను pavagadaలో చెప్పిన. ఇప్పుడు మన ఏ ప్లేస్కి ఎక్కడికి వెళ్ళడం లేదు, మనము Anantapurకి బయలుదేరుతున్నాము. రిటర్న్ వచ్చేసినాం మన Anantapurకి. మధ్యలో నేను ఎక్కడా బ్లాక్ చేయలేదు. అంటే ఆ కర్ణాటక బార్డర్ ఘాట్ నుంచి Anantapur వచ్చేంత వరకు మధ్యలో ఏం చూపించలేదు. డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి యాక్షన్ కెమెరా చూపిస్తున్నా. ఇంతటితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నా. అలాగే దిలీప్ని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి మనము మన ఇంటి దగ్గరికి వెళ్ళిపోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next blog.